శ్రీ మనోహర రామచంద్ర మదన సుందర నన్ను బ్రోవర, మదన సుందర నన్ను బ్రోవర. దిక్కు నీవే దీనురాలను మొక్కి వేడి తిని మొర వినలేవా, మొక్కి వేడి తిని మొర వినలేవా. పార్వతీ జగా పాలన జేయకు దూరము జేయకు ఓ దేవా మము, దూరము జేయకు ఓ దేవా మము. శ్రీ మనోహర రామచంద్ర మదన సుందర నన్ను బోవర. ఎవరే బామ నువ్వు? నాకు సీత ఉన్నది. సీత నాకున్నది జ్ఞాతి నీవేలానే, జ్ఞాతి నీవేలానే న్యాయంబు తెలియదే. సీత నాకున్నది జ్ఞాతి నీవేలానే. సీతాదేవిని విడువు, నా మాటలను నమ్ము రామ. అందమైన వాడు ఆ లక్ష్మణుండచట సంతోషముగ నిన్ను సఖియా నిన్ను చేసుకును, సఖియా నిన్ను చేసుకును మతి మరువక పోయి రమ్ము. అక్కడ అందమైన వాడు లక్ష్మణుడు ఉన్నాడు, పొమ్ము, నిన్ను చేసుకును. నమ్మంగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్బల్ నమ్మంగలడా? సమ్మతి తోడుత ఇమ్మిని హన్వలు నమ్మిపోయేదన్ నమ్మంగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బల్ నమ్మంగలడా? స్వామి, నాకు ఆన్మాలు ఇయ్యము, నేను పోయేదను లక్ష్మణుని చెంతకు. రమ్మీ నీవు నే ప్రందున నేనొక వ్రాలు రాసెదను రమ్మీ నీవు. శూర్పణఖ రాముని దగ్గర పోయి నన్ను వరించు అని కోరుతుంది. అందమైన వాడు మా తమ్ముడు లక్ష్మణుడు అచ్చట నున్నాడు, పో అతని దగ్గరికి, లక్ష్మణుని దగ్గరికి పో అని రాముడు పంపిస్తాడు. శరణు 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 లక్ష్మణ స్వామి, శరణు లక్ష్మణ స్వామి, మరువకాను సేరి తిప్పుడు మాత్మ శుభకర స్వామి, మాత్మ శుభకర స్వామి. ఘనముగాను రాసి పంపె గనుడు రాముడు స్వామి, గనుడు రాముడు స్వామి. శరణు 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 లక్ష్మణ స్వామి.
మగువర ఇటు రమ్మి వీపు కన్నులార చూసేదాను, కన్నులార చూసేదాను. రమ్ము మగువర, మా అన్న రాసిన విధం ఎట్టుదో చూసేదా. మగువర ఇటు చూపెట్టుము వీపు. వినుమా లక్ష్మణానుమానమును లేక ఆత్మలో సదివి ఘనముక్కు చెవులు కోసి రణమునరించి పంపగలవు. పెళ్ళి పెళ్ళంటివి పెళ్ళి బాగున్నదా? నీ అన్న రావణుని కట్నాలు తెమ్మనవే, నీ వదినే మండోదరి నీ తోడుకు రమ్మనవే. పెళ్ళి పెళ్ళంటివి పెళ్ళి బాగున్నదా? ముక్కుకు ముత్యాల పోగు చెవులకు గంటీల జోడు బాగున్నదా పిల్ల బాగులేదే నీకు, బాగులేదే నీకు. నీ అన్న రావణుని కట్నాలు తెమ్మనవే, కట్నాలు తెమ్మనవే, కాముక రమ్మనవే. బాగున్నదా పిల్ల బాగులేదే నీకు. పొమ్ము, నీ దిక్కున్న చోటున చెప్పుకో పొమ్ము.